హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియోలో అందరూ ఇష్టపడే కమ్మనైన పాకుండల recipe ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. తయారీ విధానం:
ఇక్కడ మేము కేజీ రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నాము. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో వేసుకుని వీటిని రెండు లేక మూడు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న దానిలో వాటర్ వేసుకుని నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇలా నైట్ అంతా నానిన రైస్ని మరలా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని వాటర్ లేకుండా ఒక బేసన్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు గాలికి ఆరనివ్వాలి.
ఈ రైస్ని కొంచెం తడిపడిగా ఉన్నప్పుడే మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక జల్లెడలో వేసుకుని జల్లించుకోవాలి. ఇలాగే మొత్తం అంతటిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పిండి మొత్తం జల్లించుకున్న తర్వాత పిండి ఆరకుండగా గట్టిగా ఒత్తుకుని ఒక టిష్యూ పేపర్తో కానీ తడి క్లాత్తో కానీ కవర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసుకుని సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలను గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మరి ఒక పాత్ర పెట్టుకుని ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం వేసుకోవాలి. దీనిలో హాఫ్ కప్ వాటర్ వేసుకుని లేత పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
తరువాత పాకాన్ని చెక్ చేసుకుని ఉండ అయినట్లయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ బెల్లం పాకంలో వేయించుకున్న కొబ్బరి ముక్కలు, పావు కప్పు నువ్వులను వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దానిలో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండ అయ్యే రీతిలో కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండి తీసుకుని మనకు నచ్చిన సైజులో బాల్స్లా చేసుకోవాలి. అలాగే వాటన్నిటిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పాకుండలను వేసుకోవాలి. వీటిని ఆయిల్లో వేసిన వెంటనే కదపకుండా రెండు మూడు నిమిషాలు అలాగే ఉంచేయాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు నిమిషాలు ఆయిల్లో వేగిన తర్వాత చెదరవ్వకుండా మెల్లగా కదుపుతూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగి కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతేనండి, అందరూ ఇష్టపడే కమ్మనైన పాకుండలు రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మా ఛానల్.